తరచూ ఫుడ్ పాయిజన్ ఘటనలు కలకలం రేపుతున్నాయి. తెలంగాణ స్కూల్స్, హాస్టల్స్ లో ఫుడ్ పాయిజన్ ఘటనలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. నారాయణపేట జిల్లా మాగనూరులో మళ్లీ ఫుడ్ పాయిజన్ జరిగింది. జెడ్పీ పాఠశాలలో మరోసారి కలుషిత ఆహారం కలకలం సృష్టిస్తోంది. మధ్యాహ్న భోజనం వికటించి 15 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. విద్యార్థులను మక్తల్ హాస్పిటల్ కి తరలించారు స్థానికులు. చికిత్స పొందుతున్నారు ఆ స్టూడెంట్స్ అంతా. ఫుడ్ పాయిజన్ ఘటన ఒకసారి జరిగితే పొరపాటు అనుకోవచ్చు. అదే ఘటన రెండోసారి జరిగితే, మూడోసారి జరిగితే ఈ అంతులేని నిర్లక్ష్యానికి బాధ్యులెవరు? తెలంగాణ ప్రభుత్వ పాఠశాలలు, హాస్టల్స్ లో ఫుడ్ పాయిజన్ ఘటనలు వరుసగా వెలుగు చూస్తున్నాయి. ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి ఆశ్రమ పాఠశాలలో భోజనం వికటించి శైలజ అనే 9వ తరగతి విద్యార్థిని మృతి చెందింది.